హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం కొబ్బరి పచ్చడి చేసుకుందామండి. ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది ఇది. ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలు చేసుకొని గ్రైండర్లో వేసుకోవాలండి. తర్వాత కొన్ని పుట్నాల పప్పులు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కారం తగినంత కారం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఉప్పు వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి పచ్చడిని. మనము గ్రైండర్లో కొంచెం నీళ్లు పోసుకొని ఇంకా కొంచెం మెత్తగా నూరుకోవాలి పచ్చడిని, కొబ్బరి పచ్చడి. ఇది ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఇడ్లీ దోశ వడ దేనిలోకైనా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందామండి. బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కడాయి పెట్టుకొని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే తాలింపు అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం నల్లేరు పచ్చడి చేసుకుందామండి. ఇది నల్లేరు అంటారు దీన్ని, కాడలు కాడలు ఉంటుందన్నమాట. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ముందుగా ఎండుమిర్చి, జీలకర్ర వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని నల్లేరు వేయించుకోవాలి. నల్లేరు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, నువ్వులు, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి నల్లేరు పచ్చడిలోకి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్న తర్వాత అది కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత ఏదైతే వేయించి పెట్టుకున్న నల్లేరు ఉంది కదా, దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత ఇది కొంచెం కాడలు కాడలు ఉంటుందండి, కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలి. నల్లేరు పచ్చడి రెడీ అయిపోయిందండి. అన్నంలోకి చపాతీలకు బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ పచ్చడి చేసుకుందామండి. ఒక మామిడికాయ పొట్టు తీసుకొని బాగా కోరుకోవాలి. కోరుకొని దానిలోకి ఉప్పు, కారము, మామిడికాయ కోరుకున్న తర్వాత దానిలోకి ఉప్పు, కారము, మీరు ఎంత తింటే అంత సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఆవాల పొడి వేసుకోవాలి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి తాలింపు వేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, ఎప్పుడంటే అప్పుడు దొరుకుతున్నాయి. ఇలా మామిడికాయ కూర పచ్చడి ఎప్పుడంటే అప్పుడు మనం చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. ఎక్కువ నిలువ అయితే ఉండదండి, ఒక వారం రోజులు అయితే ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి మామిడికాయ కూర పచ్చడి.
ఇప్పుడు పుదీనా పచ్చడి చేసుకుందామండి. పుదీనాను ముందు శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి. నూనె వేసుకొని మిర్చి వేగిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు పుదీనా వేయించుకోవాలి. పుదీనా కొంచెం వేగిన తర్వాత దానిలో సరిపడా చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక గ్రైండర్లోకి నువ్వులు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పుదీనా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకొని తాలింపు పెట్టుకుంటే పుదీనా పచ్చడి రెడీ అయిపోయినట్టండి. ఇది దగ్గర జీర్ణశక్తికి, పిల్లలకి ఆకలిని పెంచడానికి అయితే చాలా మంచిదండి. ఆరోగ్యానికి, పెద్దవాళ్లకు, పిల్లలకి చాలా మంచిది పుదీనా పచ్చడి. అప్పుడప్పుడు చేసుకొని పెడుతూ ఉండాలండి పిల్లలకి. నెయ్యి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా టేస్టీగా, రుచిగా ఉంటుందండి. పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు టమాటా పచ్చడి చేసుకుందామండి. ఇది నూనెలో ఉడికించిన టమాటాల పచ్చడి అండి. ఇది వన్ మంత్ టూ మంత్స్ వరకు అయితే నిలువ ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్టీగా. ముందుగా టమాటాలని శుభ్రంగా కోసుకొని పెట్టుకోవాలి. కడిగి ఒక స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దానిలో నూనె వేసుకొని టమాటాలను మగ్గించుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని అప్పుడప్పుడు బాగా కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కడిగి వేసుకోవాలి. కొద్దిగా పులుపు కోసము చింతపండు కడిగి వేసుకోవాలండి. టమాటాలలో పసుపు, చింతపండు వేసుకొని మగ్గించుకోవాలి. బాగా దగ్గరగా ఉడకనివ్వాలి. నీరు నీరంతా దానిలో ఉన్న నీరంతా ఇనికిపోయే వరకు ఉడకనివ్వాలి టమాటాలని. ఇప్పుడు దానికి సరిపడా వెల్లుల్లి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి అది రెడీ చేసుకుందామండి మనము. ఇప్పుడు టమాటాలు మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కారము అది వేసుకోవాలి. కారము, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. కారము, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇంకా ఇది గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం వెల్లుల్లి ఒలిసి పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కచ్చాపచ్చగా నూరుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మనం వెల్లుల్లి వేసు నూరి పెట్టుకున్నాం కదండి, అది వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. టమాటా దగ్గరగా అయ్యింది కదా, కొంచెం నూనె తేలేంత వరకు నూనెలో వేయించుకోవాలి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా బాగుంటుందండి. ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట అయితే ఉండదు, బూజు అది వస్తుందండి. కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక మూడు నెలల వరకు మనం నిల్వ ఉండాలి అనుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు అయితే ఉంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి బాగుంటుందండి. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.